లంచం అడిగితే తాటతీస్తా కే ఈ శ్యామ్. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో పత్తికొండ ఎమ్మెల్యే కే ఈ శ్యాంబాబు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానం పెన్షన్ ఏడు వేల రూపాయలు. నియోజకవర్గంలో కొన్ని మండలాల్లో పేదవాళ్ళకి పెన్షన్ అందజేస్తుంటే ప్రజలు చాలా సంతోషపడ్డారు. కావున నేను పత్తికొండ నియోజకవర్గంలో ఐదు మండలాల్లో ప్రజలకు సేవ చేయాలని, గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అవినీతికి దిగజారని, అలా జరగకుండా ప్రతి ఒక్క మండలంలో ఒక రిజిస్టర్ పెడుతున్నానని, ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఎవరు లంచం అడిగినా అందులో రాయాలని, ఈ విషయాలపై తగు చర్యలు ఖచ్చితంగా తీసుకుంటామని ఎమ్మెల్యే తెలియజేయడం జరిగింది. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఇసుక దందాలు, భూ కబ్జాలు, కాంట్రాక్టర్లపై దౌర్జన్యాలు, తెలుగుదేశం కార్యకర్తలపైన అక్రమ కేసులు మరెన్నో ఎక్కువగా చేశారని, అలాంటివి మా ప్రభుత్వంలో జరగకూడదని పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబు తెలియజేస్తూ ప్రెస్ మీట్లోనే లంచం ఎవరైనా తీసుకుంటారో అవినీతికి పాల్పడతారో గట్టి చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది.
పెండింగ్ వర్క్స్ అన్ని కూడా మేము ముందర తీసుకొని పోవాలా. ఆ రోజు కె కృష్ణమూర్తి గారితో ఏదైతే శంకుస్థాపన చేశామో అవన్నీ కూడా మేము పూర్తి చేసుకోవాలా. ఇంకొక ముఖ్యమైన ఇష్యూ ఏంటంటే, మనము పోరాడినది జగన్మోహన్ రెడ్డి గారితో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో మనం పోరాడాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో మనం పోరాడినది కాదు. అది మా పెద్దలు వాళ్ళందరూ కూడా చేశారు. అందరు కలిసి క్యాబినెట్లలో ఉన్నారు, అసెంబ్లీలు కలిసిపోయారు. అట్లాంటి మనిషిది స్టాచ్యూ చెయ్యి ఇంకా తల తీసి పక్కన పెట్టడం జరిగింది. అది చాలా తప్పు. ఆయనకి మన రెస్పెక్ట్ మనం ఇయ్యాలా. ఆయన కూడా ప్రజాసేవ కోసమే బలి అయినాడు. ఆయన చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారికి బ్యాచ్మేట్, మా నాన్నగారికి బ్యాచ్మేట్. అలాంటి వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. కానీ కావాలని చెప్పి తలలు చేతులు నరుక్కుంటా బొమ్మలు చేస్తే మనకి ఏం లాభం ఉంటుంది? మీరందరూ కూడా ఆలోచించండి దీనిపైన. వాళ్ళు ఏదో రోత చేసినారని చెప్పి అదే విధంగా మనం ముందర పోవడం చాలా తప్పు. దాన్ని మేము ఖండిస్తున్నాము. అట్లాంటివి ఇలా ఇన్సిడెంట్స్ ఇంకొకసారి ఇక్కడ జరగకుండా మేము స్టెప్స్ తీసుకుంటాము. రకాలుగా బాధలు పడ్డాం, టార్చర్ పెట్టినారు మనని. ఇవన్నీ కూడా మనం అంతా ఓవర్లుక్ చేసుకొని మన పనులు మన వాళ్ళు అందరూ బాగుపడాలని చెప్పి ఒక ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా గెలిచడానికి మీరందరూ ఎలా సహాయం చేస్తారో అలాగే పత్తికొండ కాన్స్టిట్యున్సీ నడపాలని చెప్పి మీ అందరూ కూడా నడపడానికి కూడా సహాయం మీరందరూ కూడా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను. ఎప్పుడు నేను మీటింగ్లలో చెప్పేటోడిని, పత్తికొండకి ఒక ఎమ్మెల్యే కాదు, పత్తికొండకి తెలుగుదేశంలో ఎంతమంది ఓటేస్తారో ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యే అని చెప్పి మరి ఇంకోసారి కూడా చెప్తున్నాను, ఎలాంటి పని ఉన్నా కానీ మీ పనులు కాకపోయినా కానీ దయచేసి ఇక్కడ రండి, ఇక్కడికి వచ్చి ఆ బుక్ లో రాయండి. ఆ బుక్ ఇమీడియట్ గా రాత్రి నాకు వాట్సాప్ చేస్తారు, దాన్ని చూసుకొని మీ పనులు కూడా అన్ని కూడా అయిపోతాము. దయచేసి ఎవరు కూడా ఎవరు ముందర చేయి చాపకండి. వాళ్ళు చేసిన మిస్టేక్స్ మనం చేయకూడదు. మనము ఎంత మటుకున్నా కానీ చంద్రబాబు నాయుడు గారు ఎట్లయితే డిసిప్లిన్ గా నడుపుతాడో పార్టీని, మన యూనిట్ కూడా పత్తికొండ యూనిట్ కూడా ఇంత బ్రహ్మాండంగా నడచాలా. నెక్స్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు వచ్చే లోపల you have done a very good job అని చెప్పి పత్తికొండని మెచ్చుకోవాలని చెప్పి ఒక ఆశ ఉంది. అందుకోసమే ప్రతి ఒక్కసారి వార్నింగ్ అనుకోండి, దీన్ని సలహా అనుకోండి, ఏమన్నా అనుకోండి, ఎవరన్నా డబ్బులు ముట్టుకున్నారని తెలిస్తే వాళ్ళది ఇమీడియట్ గా మెంబర్షిప్ రద్దు చేస్తాము. ఆ తగిన శాస్తి కూడా మేము చేసి పెడతామని చెప్తూ సెలవు తీసుకుంటాం. Thank you very much. Pending works అన్ని కూడా మేము ముందర తీసుకొని పోవాలా. ఆ రోజు కె కృష్ణమూర్తి గారితో ఏదైతే శంకుస్థాపన చేశామో అవన్నీ కూడా మేము పూర్తి చేసుకోవాలా. ఇంకొక ముఖ్యమైన ఇష్యూ ఏంటంటే, మనము పోరాడినది జగన్మోహన్ రెడ్డి గారితో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో మనం పోరాడాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో మనం పోరాడినది కాదు. అది మా పెద్దలు వాళ్ళందరూ కూడా చేశారు. అందరు కలిసి క్యాబినెట్లలో ఉన్నారు, అసెంబ్లీలు కలిసిపోయారు. అట్లాంటి మనిషిది స్టాచ్యూ చెయ్యి ఇంకా తల తీసి పక్కన పెట్టడం జరిగింది. అది చాలా తప్పు. ఆయనకి మన రెస్పెక్ట్ మనం ఇయ్యాలా. ఆయన కూడా ప్రజాసేవ కోసమే బలి అయినాడు. ఆయన చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారికి బ్యాచ్మేట్, మా నాన్నగారికి బ్యాచ్మేట్. అలాంటి వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. కానీ కావాలని చెప్పి తలలు చేతులు నరుక్కుంటా బొమ్మలు చేస్తే మనకి ఏం లాభం ఉంటుంది? మీరు అందరూ కూడా ఆలోచించండి దీనిపైన. వాళ్ళు ఏదో రోత చేసినారని చెప్పి అదే విధంగా మనం ముందర పోవడం చాలా తప్పు. దాన్ని మేము ఖండిస్తున్నాము. అట్లాంటివి ఇలా ఇన్సిడెంట్స్ ఇంకొకసారి ఇక్కడ జరగకుండా మేము స్టెప్స్ తీసుకుంటాము.